భారతదేశంలో ఎవరైనా సరే ఒక అద్భుతమైన నియోజకవర్గం ఉంది అక్కడ అలాగే చాలా ఏదైతే నా మనసులో ఒక రాష్ట్రాన్ని ఇలా తీసుకురావాలని ఒక ఆకాంక్ష అయితే ఉందో నాకు ఆ మోడల్ నేను పిఠాపురంకి సంపూర్ణంగా తీసుకొచ్చేస్తాను అలాగే నా అభిమాన బలం చాలా ఎక్కువ ఒక రాష్ట్రానికి ఒక దేశానికి పనిచేసేంత అభిమాన బలం ఉంది నా దగ్గర ఆ అభిమాన అంతా నేను తీసుకొచ్చి పిఠాపురంలో కూర్చోబెట్టేస్తాను ఇప్పుడు జాబ్ మేళా జాబ్ క్యాలెండర్స్ ఒకసారి ప్రభుత్వాలు కూడా అవసరం లేదు నేను కూర్చోబెట్టి నా ఇష్టమైన నా అభిమానులు నా పారిశ్రామిక సన్నిహితుల్లో చాలామంది నా పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చి ఇక్కడ మా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలంటే జాబ్ మేళా పెట్టి ఇచ్చేస్తాను పోనీ వారికి తగ్గ స్కిల్స్ లేవు మా స్కిల్ డెవలప్మెంట్ కావాలంటే నేను ఒక ఐదు నెలలు నేను నా ట్రస్ట్ తరపున నేను డెవలప్ చేస్తున్నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నేను ప్రభుత్వం నిధులకు కూడా నేను ఆలోచించను నేను ఏమంటుందని మొత్తం భూగోళం అంతా కదిలించినా సరే డబ్బు పట్టుకొచ్చి డెవలప్ చేస్తాను పిఠాపురంలో రైతుని కన్నీరు పెట్టనేమో సెరీకల్చర్ రైతు కోరుకుంది ఒకటే ఆ రోజున నేను వచ్చినప్పుడు సెరీకల్చర్ సెరీకల్చర్ రైతు కోరుకుంది మాకిక్కడ పట్టు మార్కెట్ కావాలి అది నేను చేసి పెడతాను ప్రత్యేకించి దృష్టి పెడతాను ఉప్పాడ చీరలు కానీ ఉప్పాడ చీరకి ఏదైతే ప్రపంచ ప్రసిద్ధి ఉందో దానికి ప్రత్యేకమైన మార్కెటింగ్ సదుపాయాలను తీసుకొస్తారు అలాగే విదేశాలకి వెళ్ళాలి అంటే విదేశాలకి వెళ్ళాలి అంటే మనం ఎంతమంది అడిగారంటారో నీ మధ్యన మీ పేర్లుంటే ఇవ్వండి సార్ మేము విదేశాలు తీసుకెళ్తాం అభిమానులు ఎక్కడి నుంచి ఎన్నారై రకరకాల దేశాల నుంచి మీరు పేర్లు ఇవ్వండి సార్ మేము తీసుకెళ్తాం పేర్లు ఇవ్వండి సార్ తీసుకెళ్తాం అంటే నేను ఒకటే కోరుకున్నాను నేను ఎమ్మెల్యేగా గెలిచి బయట నియోజకవర్గానికి ముందు నా బాధ్యత చేసి పెడతాను తర్వాత అన్ని నియోజకవర్గాలు చేసి పెడతాను అంటే అంటే నా ద్వారా ఏం జరుగుతుందో చెప్తాను ఉప్పాడలో ప్రతిసారి రోడ్డు కోతలకు గురై ముఖ్యంగా మత్స్యకార కుటుంబాలు ఎంత నలుగుతున్నాయో తెలుసు